అంటే స్థైర్యానికి మరో పేరులే, చదువంటే ఎదురులేని రామ బాణమే. చదువంటే స్థైర్యానికి మరో పేరులే, చదువంటే ఎదురులేని రామ బాణమే. చెల్లెమ్మా చెల్లెమ్మా ఓ చెల్లెమ్మా నా బంగారు చెల్లెమ్మా, చెల్లెమ్మా ఓ చెల్లెమ్మా నా బంగారు చెల్లెమ్మా. ఆడపిల్ల చదువుకుంటే అవనికంత వెలుగే, ఇల్లాలు చదువుకుంటే ఇల్లంతా వెలుగే. ఆడపిల్ల చదువుకుంటే అవనికంత వెలుగే, ఇల్లాలు చదువుకుంటే ఇల్లంతా వెలుగే. మూఢనమ్మకాలు నమ్మి ముప్పుదాయకం, మూఢనమ్మకాలు నమ్మి ముప్పుదాయకం. ఆ జ్ఞానమే అన్నింటికి మూల కారణం, ఆ జ్ఞానమే అన్నింటికి మూల కారణం. చెల్లెమ్మా చెల్లెమ్మా ఓ చెల్లెమ్మా నా బంగారు చెల్లెమ్మా, చెల్లెమ్మా ఓ చెల్లెమ్మా నా బంగారు చెల్లెమ్మా. చదువంటే స్థైర్యానికి మరో పేరులే, చదువంటే ఎదురులేని రామ బాణమే. చదువంటే స్థైర్యానికి మరో పేరులే, చదువంటే ఎదురులేని రామ బాణమే. మంచిని ప్రేమించేటి మనసులు మావే, మలినాలను కడిగేటి పాటలు మావే. మంచిని ప్రేమించేటి మనసులు మావే, మలినాలను కడిగేటి పాటలు మావే. ఎస్టీ హాస్టల్లోన చదివి అందరి ముందల నిలిచి, ఎస్టీ హాస్టల్లోన చదివి అందరి ముందల నిలిచి, అందరినీ బాగుపరచుట మా మేడంది, అందరినీ బాగుపరచుట మా మేడంది. అమ్మా అమ్మా ఓయమ్మా మా బంగారు మాయమ్మ, అమ్మా ఓయమ్మా మా బంగారు మాయమ్మ. చదువంటే స్థైర్యానికి మరో పేరులే, చదువంటే ఎదురులేని రామ బాణమే. చదువంటే స్థైర్యానికి మరో పేరులే, చదువంటే ఎదురులేని రామ బాణమే, అదొక రామ బాణమే.